Welcome to Mee Tv News. నేను మీ మౌనిక. ఈ రోజు అయితే మనం ఎస్బిఎం ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ లో ఉన్నాము. ఇది మనకి జేపీ నగర్ లో కొత్తగా స్టార్ట్ అయిన వెంచర్. సో ఈ హైరేజ్ కౌంటీ అనేది ఆ, ఇప్పుడే ఈ రోజు స్టార్ట్ చేశారు. ఆ, మనతో పాటు కే మల్లయ్య సార్ అయితే ఉన్నారు, సీఎంఓ. ఆయనను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అసలు ఇక్కడ ప్రాజెక్ట్స్ లో ఎటువంటి బెనిఫిట్స్ ఇస్తున్నారు, ప్రజలకు ఎటువంటి హామీలు ఇస్తున్నారు, ఎటువంటి డెవలప్మెంట్స్ ఇస్తున్నారు అనేది సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం మేడం.
ఆ, సార్ ఇప్పుడు ఇది అసలు ఎస్బిఎం స్టార్ట్ చేయడానికి మీ విజన్ ఏంటి సార్?
ఎస్బిఎం స్టార్ట్ చేయడానికి దానికి అంటే మేము ఒక నిరుపేద కుటుంబంలో ఇక్కడ ఉన్న మేనేజ్మెంట్ ఎవరైతే ఉన్నారో ఒక పూరు అంటే బ్యాక్గా ఏం బ్యాక్ సపోర్ట్ లేకుండా చిన్న స్థాయి నుంచి కష్టాలు పడుకుంటూ వచ్చినాం. వాస్తవానికి ఏంటంటే కల్వకుర్తి ప్రాంతంలో ఎస్బిఎం సంస్థ స్థాపించడానికి ముఖ్య కారణం ఏంటంటే మేము ఎంతోమంది ఎంటెక్లు బీటెక్లు చేసి ఉద్యోగాలు లేక అన్ఎంప్లాయ్మెంట్కి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలని, ఒక పేద కుటుంబంలో పుట్టిన ప్రతి ఒక్క వ్యక్తి కావచ్చు, పేదోడు పేదోడిగా మిగిలిపోకుండా పుట్టేటప్పుడు పేదోడిగా పుట్టొచ్చు, కానీ చచ్చే వరకు ప్రతి ఒక్కరు గొప్ప స్థాయిలో ఉండాలని మరి అట్లాంటి ఆలోచనతోని ఈ సంస్థని కల్వకుర్తి ప్రాంతంలో ఏర్పరచుకొని ఈరోజు మేము కొన్ని వందల మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాం. మరి కొన్ని వందల మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలంటే కూడా కావాల్సిన టైంలో సరైన డెవలప్మెంట్, మనం ఇచ్చే ప్రోడక్ట్కి కావాల్సిన టైంలో నా సరైన డెవలప్మెంట్, దాంతోపాటు కస్టమర్కి ఏదైతే మనం మాట ఇస్తున్నామో ఆ మాట ప్రకారం సరైన టైంలో డెవలప్మెంట్ చేసి వాళ్ళ ముందర పెట్టడం జరుగుతుంది. ఇప్పటికీ మనము ఈ ఈ వెంచర్లో రానున్న రోజుల్లో సీసీ రోడ్స్ కావచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, నల్ల కలెక్షన్ కావచ్చు, ఎలక్ట్రీషియన్ కావచ్చు, టోటల్ పార్క్ డెవలప్మెంట్ కానీ ప్రతిదీ కస్టమర్కి ఇచ్చిన కమిట్మెంట్ ప్రకారం ఇన్ టైంలో డెవలప్మెంట్ చేసి వాళ్ళ ముందు పెడుతున్నాం. అదే రకం ఇది ఐదో ప్రాజెక్ట్ మేడం.
ఓకే, ఇది ఎన్నో ప్రాజెక్ట్ సార్? ఐదో ప్రాజెక్ట్. సక్సెస్ఫుల్ గా ఫోర్ ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేసుకోవడానికి అసలు మీరు ఎలా కష్టపడుతున్నారు సార్? మీరు ప్రజలకు ఎటు ఎటువంటి హామీలు ఇస్- ఇచ్చుకుంటూ ఇన్ని ప్లాట్స్ ని సేల్ చేస్తున్నారు?
సక్సెస్ సో హామీలు అంటే ఏం లేదు మేడం, కస్టమర్కి సరైన ప్రొడక్ట్ ఇస్తున్నాం. దానివల్ల మా ప్రతి ప్రాజెక్టు సోల్డ్ అవుట్ చేసుకుంటూ ముందుకు పోతున్నాం. అంటే కస్టమర్కి మనము ఏదైతే ఒక నమ్మకం అంటే ఫస్ట్ మనం సైట్ లాంచింగ్ చేసేటప్పుడు కస్టమర్కి ఏదైతే చెప్తున్నామో అదే ఇన్ టైంకు డెవలప్మెంట్ చేస్తున్నాం. ఇప్పటిదాకా చెప్పినట్టు డ్రైనేజ్ కావచ్చు, నల్ల కలెక్షన్ కావచ్చు, ఎలక్ట్రీషియన్ కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, ఎవ్రీథింగ్ మొత్తం టోటల్ డెవలప్మెంట్ డిటిసిపి నామ్స్ ప్రకారంగా రేరా అప్రూవల్తోని కస్టమర్కి సరైన టైంకు డెవలప్మెంట్ చేసి దాంతోపాటు డాక్యుమెంట్ కూడా ఇస్తున్నాం. కాబట్టి మరి ఇది మన కల్వకుర్తి ప్రాంతంలో ఒక నమ్మకంగా, అంటే ఎస్బిఎం అంటే ఒక నమ్మకము, కన్న తల్లి లాంటిది, మాట ఇస్తే తప్పదని ఒక ఆ నమ్మకం ఆల్రెడీ కస్టమర్లకు ఏర్పడింది. అదే నమ్మకంతోనే అదే మాటతోని మనం ఈరోజు మార్కెట్లో ముందుకు తీసుకుపోతున్నాం. మనం ఇక్కడ మేము కూడా ఎందుకంటే ఎన్నో కష్టాలు పడి ఇక్కడ వచ్చినాం కాబట్టి ఒక మాట ఇచ్చినామంటే మాట తప్పకుండా వాళ్ళకి సరైన ప్రోడక్ట్ని అందిస్తున్నాం కాబట్టి అన్ని ప్రాజెక్టులు కూడా కంప్లీట్ అయ్యి వెళ్ళిపోవడం జరుగుతుంది.
ఇది ఇప్పుడు మనకి ఎన్ని ఎకర్స్ లో ఉంది సార్?
ఇది ఫైవ్ అది సిక్స్ సిక్స్ ఎకర్స్.
సిక్స్ ఎకర్స్ లో ఉంది. సో ఇప్పుడు కల్వకుర్తిలో చాలా మంది ఎస్బిఎం లోనే మేము ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి అని అనుకుంటున్నారు. సో అటువంటి వాళ్ళకి మీరు ఎటువంటి ఆన్సర్స్ ఇస్తున్నారు సార్?
ఈరోజు కల్వకుర్తి ప్రాంతంలో కొన్ని వేల మంది, కొన్ని వందల మంది ఎస్బిఎం సంస్థకి రావడానికి ముఖ్య గల కారణం ఏంటంటే నమ్మకం. ఎస్బిఎం అంటే ఒక నమ్మకం, ఒక బ్రాండు, నమ్మకమైన ప్రోడక్ట్. అంటే ఇప్ప ఇప్పటిదాకా చెప్పినట్టుగా అన్ని మనం ఇచ్చిన మాట ప్రకారం సరైన టైంకి డెవలప్మెంట్ చేసి ఇస్తున్నాం. అదేవిధంగా సో మార్కెటర్స్ కూడా మేము ఏదైతే చేస్తామో అదే చెప్తున్నాం, వాళ్ళు కూడా అదే చెప్తున్నారు. ఇక్కడ ఎస్బిఎం ఇచ్చిన మాట మీద నిలబడుతుంది. మాయ మాటలు చెప్పి ప్రజలని మోసం చేయాల్సి చేసే కంపెనీ ఎస్బిఎం కాదు. ప్రతి ఒక్కరు ఎంతో మంది నిరుపేద కుటుంబాలు కూడా కూలీనాలు చేసి రూపాయి రూపాయి కూడబెట్టుకొని మన ప్రోడక్ట్లో మన వెంచర్లో ఒక ప్లాట్ కొనుక్కుంటే ఈ రోజు మనం ఇచ్చే ప్రోడక్ట్ వాళ్ళకి ఒక మూడు నాలుగు సంవత్సరాల తర్వాత అంతకంత డబల్ అయ్యే ఛాన్సెస్ ఉంది. ఎందుకంటే అట్లాంటి లొకేషన్లో మనం ప్రాజెక్టు వాళ్ళకి ఇస్తున్నాం కాబట్టి అదే నమ్మకంతో మన సంస్థలో తీసుకోవడం జరుగుతుంది.
దగ్గర తీసుకుంటున్నారు. ఓకే సార్, ఇప్పుడు రియల్ ఎస్టేట్ అంటేనే చాలా మంది వస్తున్నారు, మధ్యలో వెళ్ళిపోతున్నారు. అటువంటి వాళ్ళకి మీరు ఎటువంటివి ఇస్తున్నారు సార్? అంటే ఈ ఎస్బిఎం ప్రాజెక్ట్ మీరు ఇట్లా స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇంకా కొనసాగిస్తున్నారు, plus three hundred plus employment మన దగ్గర అయితే ఇప్పుడు ఉంది.
అవును,
సో ఇప్పుడు ఎందుకు రియల్ ఎస్టేట్ అంటే చాలా మంది మధ్యలో వస్తున్నారు, తీసేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఈ ఎస్బిఎం నిలబడడానికి ముఖ్య ఉద్దేశం ఏంటిది?
Good question madam. చాలామంది ఏం చేస్తున్నారంటే రియల్ ఎస్టేట్ వాళ్ళు గతంలో ఏవేవో పనులు చేసి ఆ రియల్ ఎస్టేట్ పోయిన రియల్ ఎస్టేట్లోకి పోయిన వాళ్ళు సక్సెస్ అయ్యారు అని చెప్పేసి ఎవరో ఒక సక్సెస్ పర్సన్ పోయి పిలిస్తే వస్తున్నారు. వచ్చి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక రెండు నెలలు మూడు నెలలు జర్నీ చేసి అప్పటికి వాళ్ళకి బిజినెస్ అవ్వలేదను, కస్టమర్లు రాలేదని చెప్పేసి తొందర తొందరతోని అంటే తొందరపడి చెప్పేది అర్థం చేసుకోక ఎవరైతే వాళ్ళ సీనియర్ ఎవరైతే తీసుకొచ్చారో వాళ్ళ మాటలు, ఎవరైతే సక్సెస్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళ మాటలు ఆదర్శంగా తీసుకోవాలి. ఎవరైతే సొసైటీలో ఫెయిల్యూర్ వాళ్ళు ఉన్నారో వాళ్ళ మాటలు ఆదర్శంగా తీసుకొని రెండు నెలలు మూడు నెలలు రాగానే నాకు బిజినెస్ అవ్వలేదు, నేను సక్సెస్ కాలేకపోయినా అని తొందరపడి రిటర్న్స్ వెళ్ళిపోతున్నారు. నిజంగా చాలా మందిని ఇట్లాంటి మీరు మంచి క్వశ్చన్ అడిగారు మేడం. చాలా మందిని చూస్తున్నా ముప్పై ఏళ్ళు ఇరవై ఐదు నలభై ఏళ్ళు వచ్చినప్పుడు కూడా మార్కెట్లో వాళ్ళకి అంటూ గుర్తింపు లేదు, పేరు లేదు, పది రూపాయలు ఇన్కమ్ లేదు, వాళ్ళ ఫ్యామిలీ కూడా వాళ్ళు న్యాయం చేసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. కానీ మరి ఈ ఫీల్డ్కి వచ్చినాక నిలబడండి, చేసుకోండి అంటే రాగానే ఏది రాదు మేడం. ఓపికతోని నిలబడి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు మార్కెట్లో సక్సెస్ అవ్వాలంటే దానికి కావాల్సిన విధి విధానాలు ఏంటంటే రియల్ ఎస్టేట్ అంటే ఏంటి పూర్తి అవగాహన ఉండాలి.
రియల్ ఎస్టేట్ అంటే పూర్తిగా అవగాహన ఉండాలి. ఉండాలి అంటే నీ సీనియర్ ద్వారా, గురువు ద్వారా, ఎవరైతే అవి నేర్చుకున్నారో సక్సెస్ పర్సన్ ద్వారా మీరు దాని సలహాలు సూచనలు తీసుకొని ఒక అనుభవాన్ని మీరు నేర్చుకోవాలి. నేర్చుకుంటేనే రియల్ ఎస్టేట్లో సక్సెస్ అవుతుంది. ముఖ్యంగా ఏంటంటే మనం ఏ ఫీల్డ్ అయినా సరే ఓపిక పట్టుకొని ఒక వన్ ఇయర్ నిలబడితేనే దాని మీద పూర్తి నాలెడ్జ్ అనేది వస్తుంది. చాలా మంది ఏం చేస్తున్నారు, త్రీ మంత్స్ టూ మంత్స్ వచ్చేసి రిటర్న్స్ పోతున్నారు. అట్లా అయితే రియల్ ఎస్టేట్లో సక్సెస్ కాలేము. ఈరోజు మేము రియల్ ఎస్టేట్లోకి వచ్చి దాదాపు ఒక సెవెన్ ఇయర్స్ అవుతుంది మేడం. అంటే మా సీనియర్స్ గతంలో వాళ్ళు ఏమేమి చేసారో అవి వాళ్ళు చెప్పిన ప్రతి మాట కూడా మేము తూచ తప్పకుండా విని, గురువులను ఎప్పుడు గౌరవిస్తూ, మనకు అవకాశం ఇచ్చిన వాళ్ళకి ఎప్పుడు గౌరవిస్తూ, ముఖ్యంగా నేను ఏ నేనైతే రియల్ ఏ దాంట్లో అయినా సరే ఏ పని నాకు ఎవరు అవకాశం ఇచ్చినా ఏం చెప్పినా కూడా ఒకటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏది మొదలు పెట్టినా ఒకటి ఎవరిని పూజిస్తుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ తల్లిదండ్రులు, తర్వాత చదువు నేర్పిన గురువులని, ఈ అవకాశం ఇచ్చిన గురువులని గౌరవిస్తూ, వాళ్ళని గౌరవిస్తే మనము ఆల్రెడీ సగం సక్సెస్ అయినట్టు. వాళ్ళని గౌరవించుకుంటూ ఓపికతోని, అంటే నిన్ను తీసుకొచ్చిన గురువు చెప్పిన మాటలు విని ఓపికతోని నిలబడి ఒక వన్ ఇయర్ ఓపిక పట్టుకొని నిలబడితేనే ఈ రియల్ ఎస్టేట్ రంగంలో సక్సెస్ అయ్యడానికి ఛాన్స్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అనుభవం అనేది రావాలి, సమాజం మీద అవగాహన రావాలి. రియల్ ఎస్టేట్ ఏంటో పూర్తి తెలిసినప్పుడే మనం మార్కెట్లో రియల్ ఎస్టేట్ రంగంలో సక్సెస్ అయి ముందుకోవడానికి అవకాశాలు ఉంటాయి. చాలామంది ఈ ఇది లేక తొందర రాంగ్ నిర్ణయాలు తీసుకొని బ్యాక్ వెళ్ళిపోవడం జరుగుతుంది. వాస్తవానికి ఇప్పుడు ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు చదివిన తర్వాత ఒక వ్యక్తికి జాబ్ వస్తుంది మేడం. మళ్ళీ జాబ్ వచ్చిన ఒక ఆరు నెలలు ట్రైనింగ్ ఉంటుంది. కానిస్టేబుల్ కావచ్చు, ఆర్మీ కావచ్చు, లేకపోతే టీచర్స్, ఏ జాబ్ అయినా కూడా మళ్ళీ ఆరు నెలలు ట్రైనింగ్ ఉంటుంది. ఆ ట్రైనింగ్ తర్వాతనే వాళ్ళకి మళ్ళీ జాబ్ డ్యూటీ ఎక్కుతారు. ఆ తర్వాతనే శాలరీ అనేది పడుతుంది. అయితే చాలా మంది ఏం చేస్తారంటే మూడు నెలలు కాగానే నాలుగు నెలలు కాగానే నాకు డబ్బులు రాకపోయినా నాకు డబ్బులు రాకపోయినా తొందరపడి ఆ ఇబ్బందులనే వాళ్ళు ఎవరో ఫెయిల్యూర్ వాళ్ళ మాటలు పట్టుకొని బ్యాక్ స్టెప్ వేసి ఎక్కడగా ఇటు అటు కాకుండా మళ్ళీ గతంలో ఏం పని చేసారో మళ్ళీ పోయి అవే పనులు నేర్చుకుని వాళ్ళు చెర్వాకమైంది కాబట్టి చా చెర్వాకమైంది కాక చాలా మందిని ఆ రియల్ ఎస్టేట్ నేను పోయి వచ్చినా నాతోని అవ్వలేదు, నువ్వేడే చేస్తావురా, నీతోని కాదని చెప్పేసి ఎంతో మందిని డిస్టర్బ్ చేస్తున్నారు. అట్లేం ఉండదు. ఈ రోజు ఒకటి గుర్తుపెట్టుకోండి మేడం, ప్రతి ఒక్కరు కూడా కష్టపడి డబ్బులు సంపాదించి ఏనో ఒక దగ్గర ఇన్వెస్ట్మెంట్ పెడతారు. ఒక అంటే ఫస్ట్ అయిన ఫస్ట్ అయిన వస్తువు ఏదైనా మార్కెట్లో ఉందంటే that is the భూమి తప్ప వేరే ఏం లేదు. ప్రతి ఒక్కరు డబ్బులు సంపాదించి ఖచ్చితంగా భూమి కొనాల్సిందే. ఇది రియల్ ఎస్టేట్ అనేది ఇలా ఎంతో మంది చేస్తున్నారు, మనం చేస్తే కూడా ఏం తప్పులేదు. ఆ దాంతో పాటు ఎవ్వరికి అన్యాయం చేయకుండా, ఎవరికి మోసం చేయకుండా ఒక నీతి నిజాయితీగా మనం మార్కెట్లో ఉండి మనం ఏదైతే చెప్తామో అదే చేస్తే ఖచ్చితంగా ఆ సంస్థ హండ్రెడ్ పర్సెంట్ ముందరకు పోతుంది. అన్యాయం చేయకుండా, మోసం చేయకుండా, మనకు రూపాయి వచ్చినా రాకపోయినా ప్రజలకైతే అన్యాయం మోసం చేయకుండా నిలబడితే ఖచ్చితంగా ఆ సంస్థ హండ్రెడ్ పర్సెంట్ ముందుకు పోతుంది, సక్సెస్ అవుతుంది మేడం.
ముఖ్యంగా ఎస్బిఎం అంటేనే ఎస్బిఎం అనే పదాలలోనే ఒక పవర్ఫుల్ ఉంది మేడం. అది ఎస్బిఎం అంటే సక్సెస్ఫుల్ బిజినెస్ మార్కెటర్స్, ఎస్బిఎం అంటే సత్యం, బంధుత్వం, మానవత్వం, ఎస్బిఎం అంటే సకల బాధలకు మోక్షం, ఎస్బిఎం అంటే స్మాల్ బడ్జెట్ మ్యాన్, ఎస్బిఎం అంటే చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయి. ఎస్బిఎంలోనే ఎస్బిఎం నమ్మి వచ్చిన ప్రతి ఒక్కరి కూడా ఒక నమ్మకాన్ని, ఒక మనం నమ్మకంగా అన్ని కూడా వాళ్ళకి కస్టమర్లు కావచ్చు, మార్కెట్లో కావచ్చు, ఒక నమ్మకంగా మనం ఇవ్వడం జరుగుతుంది. చెప్పిన మాట ప్రకారం నిలబడుతున్నాం, మాట తప్పేది లేదు, మడమ తిప్పేది లేదు అనే సంకల్పంతో మేము నలుగురం మేనేజ్మెంట్ కూడా ఆ రకంగా ఈరోజు మార్కెట్లో ఉన్నాం. మేము మాకు డబ్బు ఇంపార్టెంట్ కాదు, నమ్మకం ఇంపార్టెంట్. పైసలు అనేది ఈ రోజు ఉంటే రేపు పోతాయి, అది కాదు. మార్కెట్లో ఒక నమ్మకం ఏర్పడితే మన సంస్థ కొన్ని వేల మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, ఒక నీతి నిజాయితీగా ముందరకు పోవాలి. ఎంతో మంది పేద కుటుంబాలు కూడా మన ఎస్బిఎంని కన్నా ఎస్బిఎంని సొంతం చేసుకోవాలి, వాళ్ళందరి జీవితాలు కూడా నిలబెట్టుకోవాలి. ఎవరు కూడా చాలామంది పేదవాళ్ళు ఏం చేయాలో అర్థం కాక అతలాకుతలమవుతున్న క్రమంలో కల్వకుర్తి ప్రాంతంలోనే మరి మనం ఎస్బిఎం సంస్థని స్థాపించి ఈరోజు కల్వకుర్తిలో ఏదైనా నెంబర్ వన్ కంపెనీ ఏదైనా ఉందంటే అది ఎస్బిఎం అని ఈరోజు మరి మనం చేసిన డెవలప్మెంట్తో పాటు మార్కెటర్కి ఇచ్చిన కమిట్మెంట్తో పాటు అన్నీ కూడా ఎక్కడ కూడా మాట తప్పకుండా ఉన్నాం కాబట్టి అది ఏర్పడడం జరిగింది. అట్లాంటి వాళ్ళకి ఎంతో మందికి భవిష్యత్తు ఇస్తూ ఈ సంస్థని ముందుకు తీసుకుపోవాలని ఒక విజన్ పెట్టుకొని ఈరోజు ఈ సంస్థలో కొన్ని వేల మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి. ఇచ్చేంత వరకు మనం ఆగొద్దు. దానికోసం ఎంతైనా కష్టపడడానికి ట్వంటీ ఫోర్ బై సెవెన్ ప్రజలలో ఉండి ప్రజలతో ప్రజలను ముందుకు తీసుకుపోవాలి, అందరికీ న్యాయం జరిగే విధంగా మనం ఈ ఉండాలని చెప్పేసి ఆలోచనతోనే ఈ సంస్థని ముందుకు తీసుకోవాలి.
సార్, మన ఎస్బిఎం ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ స్టార్ట్ చేసి ఎన్ని ఇయర్స్ అవుతుంది సార్?
సార్ రెండు టూ ఇయర్స్ కంప్లీట్ చేసుకొని త్రీ ఇయర్స్లో అడుగుపెట్టి రన్నింగ్ చేస్తున్నాం.
Okay, two to three years లోనే మీరు ఫోర్ ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేసుకొని సక్సెస్ఫుల్ గా ఫిఫ్త్ ప్రాజెక్ట్ లో రావడానికి అసలు ఎటువంటి కృషి చేస్తున్నారు సార్?
మరి three years three two years నుంచి త్రీ ఇయర్స్లోకి అడుగుపెట్టినాం. దాని వెనకాల మాము ఒక హార్డ్ వర్క్, ఒక కమిట్మెంటు, ఒక గోలు అంటే ఒక విజన్ పెట్టుకొని వర్క్ చేస్తున్నాం. మన ఎక్కడ ఉడక ఏ విషయంలో అయినా కూడా మార్కెటర్ విషయంలో కావచ్చు, కస్టమర్ విషయంలో కూడా కావచ్చు, ఒక నమ్మకంగా మనం ఈ ప్రోడక్ట్ని ముందుకు తీసుకుపోతున్నాం. ఎందుకంటే మనం అమ్ముతుంది భూమి మేడం. ఈ రోజుల్లో ఎంతోమంది ఏ పని చేసేదైనా కానీ భూమి అంటే డబ్బులు సంపాదిస్తారు, దానికి ప్రతి ఒక్కరు భూమి మీదనే ఇన్వెస్ట్మెంట్ పెడతారు. రోజు రోజుకి నిజంగా వాస్తవానికి చెప్పాలంటే కొన్ని వేల జనాభా పుడుతుంది కానీ భూమి అయితే పుట్టట్లేదు. కాబట్టి సో దాని మీద ప్రతి ఒక్కరు కూడా తీసుకునేది భూమే కొంటారు. ఈ రోజు ఉదాహరణ తీసుకుంటే మరి డబ్బులు సంపాదించి ఒక నిరుపేద కుటుంబంలో ఒక వ్యక్తిని తీసుకుంటే, ఆదర్శంగా తీసుకుంటే ఒక పది లక్షలు సంపాదించు అనుకో, ఆ పది లక్షలు తీసుకుపోయి బ్యాంకులో పెడితే డబ్బులు అవ్వాలంటే టెన్ ఇయర్స్ అయినా డబుల్ అయ్యే ఛాన్సెస్ లేదు.
ఓకే,
మళ్ళీ అదే కాకుండా ఒక పది తులాలు ఇరవై తులాలు బంగారు తెచ్చి తను ఇంట్లో పెట్టుకున్నా ఒంట్లో వేసుకున్నా ఉండే పరిస్థితి లేదు. దొంగలో లేకపోతే ఏదో అది కూడా బంగారు పెరిగేది కాదు, కరిగిపోయేది రోజు రోజు.
అవును,
కానీ ఏది మనకు ఉదాహరణ తీసుకుంటే ఒక వెహికల్ కావచ్చు, ఒక పది లక్షలు పెట్టి ఒక మారుతి డీజర్ కానీ ఏదో ఒక వెహికల్ తెచ్చుకున్నా కూడా అది పది సంవత్సరాల తర్వాత పాతింపు సానుకోతుంది. అంటే ఏది నమ్మకమైన ప్రోడక్ట్, ఏది మార్కెట్లో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందంటే that is the భూమి.
అంతే.
రోజు రోజుకి భూమికి డిమాండ్ పెరుగుతుంది కానీ తగ్గే ఛాన్సెస్ అనేది లేదు.
మరి ఇప్పుడు చాలా చాలా మంది రియల్ ఎస్టేట్ పడిపోతుంది అని అంటున్నారు కదా సార్.
ఎప్పటి
మరి ఇప్పుడు చాలా మంది రియల్ ఎస్టేట్ లో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ముందడుగు వేయట్లేదు. అట్లాంటి వాళ్ళకి మీరు ఎటువంటి సజెషన్స్ ఇస్తారు?
రియల్ ఎస్టేట్ అనేది వాస్తవానికి అయితే ఏం పడిపోలేదు. కొంత ప్రభుత్వాలు చేంజ్ చేయడం వల్ల కొంతమంది ఇప్పుడు దాన్ని నెగిటివ్ ప్రచారం మార్కెట్లో తీసుకుపోతున్నారు. వాస్తవానికి రియల్ ఎస్టేట్ అనేది ఎప్పుడు పడిపోయేది కాదు. ఎందుకు పడిపోతుంది మేడం? రోజు రోజు జనాభా పెరుగుతున్నప్పుడు, భూమి తగ్గుతున్నప్పుడు రియల్ ఎస్టేట్ ఏం పడిపోదు.
ఓకే,
ఎప్పటికైనా హండ్రెడ్ పర్సెంట్ అది పెరిగే వస్తువు, రేటు దానికి ఎప్పుడు డిమాండ్ ఉన్న వస్తువే. దాంతోపాటు ముఖ్యంగా ఏంటంటే మన కల్వకుర్తి ప్రాంతంలో రానున్న రోజుల్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈ ఇయర్ ఎండింగ్ లోపలనే రియల్ ఎస్టేట్ ఓ రేంజ్లో లేవబోతుంది. ఎందుకంటే ఈ పక్కల చూసుకున్నట్టయితే మనకు దగ్గరలోనే ఒక పదిహేను కిలోమీటర్ల దూరంలో త్రిబుల్ ఆర్ వస్తుంది. త్రిబుల్ ఆర్ లోపల ఆ పరిధిలో మొత్తం హెచ్ఎండిఏ కాబోతుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే మూడు నేషనల్ హైవేలు ఉన్నాయి. తిరుపతి హైవే కావచ్చు, శ్రీశైలం హైవే కావచ్చు, విజయవాడ హైవే కావచ్చు, ఇవన్నీ కూడా ఫోర్ వేలు అవుతున్నాయి. సెంట్రల్ లైటింగ్, డివైడర్ కూడా రాబోతున్నాయి. కావున ఎక్కువ మరి కల్వకుర్తి ప్రాంతం ఇక్కడ ల్యాండ్ బ్యాంక్ ఎక్కువ ఉన్న ప్రాంతం, రానున్న రోజుల్లో సౌత్ సైడ్ రియల్ ఎస్టేట్ ఎక్కువ పుంజుకోబోతుంది. మనకు ఫోర్త్ సిటీ కూడా మరి డెవలప్మెంట్ చేస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా అన్నిటికి మించి మరి దీని నాగర్ కర్నూలు అనేది మన ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సీఎం మరి రేవంత్ రెడ్డి డిస్టిక్, వంగూరు మండల్, కొండారెడ్డిపల్లి గ్రామం మరి దగ్గరనే ఇక్కడ నుంచి ఒక మూడు కిలోమీటర్లు. ఇక ఇక్కడ మనం చూస్తున్నట్టయితే కొండారెడ్డిపల్లి రోడ్ కూడా ఫోర్ వే స్టార్ట్ అయింది. అంటే ఈ ప్రాంతాన్ని ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ఖచ్చితంగా డెవలప్మెంట్ చేస్తాడు రానున్న రోజుల్లో. ఎందుకంటే మనం గత ఉన్న సీఎంలను ఎవరైనా చూసుకున్నట్టయితే ఎక్కడ ఉన్నా ఇప్పుడు సిరిసిల్ల, సిద్దిపేట కేసీఆర్ వాళ్ళ ప్రాంతాలు డెవలప్మెంట్ చేసుకున్నాడు. అట్లా చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఒకటి హైటెక్ సిటీ, వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు Rajiv Gandhi outer ring road, Revanth Reddy కూడా ఏదో ఒకటి హండ్రెడ్ పర్సెంట్ చేస్తారనే నమ్మకం ఉంది. నిజంగా కొనాలంటే కూడా భూమి కొనాలంటే రియల్ ఎస్టేట్ లేదన్నప్పుడే తక్కువ రేట్లకు దొరుకుతుంది. రియల్ ఎస్టేట్లు ఎక్కువ లేచినప్పుడు భూమి ఎక్కువ రేటు రేటు పెరుగుతుంది కాబట్టి అప్పుడు కొనలేని మధ్యతరగతి కుటుంబం వ్యక్తులు అప్పుడు కొనలేని పరిస్థితి
ఇప్పుడు మన ఎస్బిఎం లో నార్మల్ మధ్యతరగతి కుటుంబాలు కూడా కొనేటట్లు ఉన్నాయా సార్ మనకి కాస్ట్?
ఉన్నాయి మేడం.
ఓకే,
ఇక్కడ మరి మనం అందరినీ ఒక మధ్యతరగతి కుటుంబీకులని బేస్ చేసుకొని మనం సైట్లు ఇవ్వడం జరుగుతుంది. ఒక చాలా మంది నిరుపేద కుటుంబాలు కూడా వాళ్ళు ఒక పది లక్షలు పన్నెండు లక్షలు పెట్టి కొనుక్కునే ప్రోడక్ట్ మన తాన ఉంది. దానికి తగ్గట్టు మనం మనం డిజైన్ చేయడం జరుగుతుంది. నూట ఇరవై గజాలు, One forty six one twenty square yards customer ఒక పది పన్నెండు లక్షలు పెట్టి ఒక పేద కుటుంబంలో వాళ్ళు కాస్త కూలినాలు చేసుకొని నెలకు ముప్పై వేలు నలభై వేలు సంపాదించుకొని చిట్టి వేసుకొని దాంతోపాటు రెండు చిట్టీలు ఎత్తుకొని వచ్చి మన దాని ప్లాట్ కొనుక్కుంటే కొనుక్కొని వాళ్ళకు కూడా ఫ్యూచర్లో మంచి డెవలప్మెంట్ డెవలప్మెంట్ చేసి డెవలప్మెంట్ అవ్వబోతుంది. మనం కూడా చేస్తున్నాం. రోజు రోజుకి పెరిగేదే కానీ కరిగే తగ్గేదైతే కాదు. మరి ఎక్కడ కూడా ఇచ్చి కస్టమర్కి ఇచ్చిన నమ్మకాన్ని కొమ్ము కాకుండా మనం సరైన డెవలప్మెంట్ చేసి వాళ్ళ ముందు ఉంచడం జరుగుతుంది. చాలామంది ఇప్పటికీ నిజంగా వాస్తవానికి అయితే ఎంతో మంది పేద కుటుంబం వాళ్ళు మన ఎస్బిఎంలో ప్లాట్లు వాళ్ళు సొంతం చేసుకున్నారు మేడం. చాలా నీరు అంటే గతంలో చూసుకున్నట్టయితే ఒక మన కంపెనీ స్టార్ట్ చేసిన టూ ఇయర్ టూ ఇయర్స్ ముందు ఏడు వేల గజం ఇవ్వడం జరిగింది. దాంట్లో ఎంతో మంది నిరుపేద కుటుంబీకులు చాలా మంది కొన్ని వేల మంది ప్లాట్లు తీసుకొని ఇలా ఎస్బిఎం సంస్థలో వాళ్ళు ఒక తీసుకున్న తర్వాత చాలా హ్యాపీగా ఉండడం జరుగుతుంది. అట్లాంటి వాళ్ళకి ఎంతో మందికి అవకాశం ఇవ్వడం జరిగింది మేడం. అట్లాంటి పేద కుటుంబం వాళ్ళ బేస్ చేసుకొని మన వెంచర్లు మన డెవలప్మెంట్ ఉంటాయి మేడం.
ఓకే, ఇప్పుడు పాత వెంచర్లో కొన్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ కొంటున్నారా సార్ మన దగ్గర?
మేడం అయితే ఆల్రెడీ ఫస్ట్ వెంచర్లో మేము ఏదైతే first venture Saranam valley twenty six acres start చేసిన దాంట్లో కొనుక్కున్న వ్యక్తులు ఈరోజు మళ్ళీ ఇక్కడ వచ్చి కొంటున్నారు.
Okay sir,
ఎందుకంటే ఆ రోజు మేము చెప్పిన మాటలు వాళ్ళు విని కొనుక్కున్న తర్వాత వాళ్ళకు మంచి రేట్లు పెరగడం జరిగింది. డెవలప్మెంట్ కూడా సరైన టైంలో చేయడం జరిగింది, సరైన టైంలో డాక్యుమెంట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి కస్టమర్కి అనేది ఒక నమ్మకము ఎస్బిఎం ఏర్పడింది. కాబట్టి కొంటే గింటే ఎస్బిఎంలే కొనాలి, ఎక్కడ కొనొద్దు అనే విధంగా వాళ్ళ లోపల కూడా ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. ఎందుకంటే ఆ నమ్మకాన్ని కస్టమర్కి మనం నిలబెట్టిన ఇచ్చిన మాట ప్రకారం ఉన్నాం కాబట్టి మళ్ళీ మళ్ళీ కూడా కొంటున్నారు. ఒకటే కస్టమర్ నాలుగైదు ప్లాట్లు కూడా తీసుకున్న వాళ్ళు మన దాంట్లో చాలా మంది ఉన్నారు. ఇప్పుడు మీ ముందు కూడా అనౌన్స్ చేస్తుంటే వింటారు మేడం.
ఓకే సార్. చూసారు కదండి, ఇప్పటికి మనకి ఎస్బిఎం వెంచర్ స్టార్ట్ అయ్యి టూ ఇయర్స్ అవుతుంది. ఇందులోని ఫైవ్ ప్రాజెక్ట్స్ ని వాళ్ళు కంప్లీట్ చేసుకున్నారు. ఇదైతే ఫిఫ్త్ ప్రాజెక్ట్. ఇది కూడా ఇందులో ఎయిటీ పర్సెంట్ ప్లాట్స్ అయితే సేల్ అయ్యాయి. ఆ, చూసారు కదా, ఇంకా కావాలంటే మీరు ఎస్బిఎం లో ప్లాట్స్ బుక్ చేసుకొని ఇక్కడ కొనుక్కోవాలని సార్ అయితే మనస్ఫూర్తిగా చెప్తున్నారు. ఇన్ని ఎందుకంటే వాళ్ళు ఇచ్చే డెవలప్మెంట్స్, వాళ్ళు ఇచ్చే డాక్యుమెంటేషన్, వాళ్ళు ఇచ్చే ఫెసిలిటీస్ ఇంక ఇక్కడ ఎవ్వరు ఇవ్వట్లేదు అన్నట్టు చెప్తున్నారు సార్. సో ఇంత మంచి ఫెసిలిటీస్ అయితే మీరు మిస్ చేసుకోకండి.
ముఖ్యంగా Mee Tv News వాళ్ళకి నమస్కారం, ధన్యవాదాలు. మీరు నిజంగా ఈ మీ మీ న్యూస్ ఛానల్స్ వాళ్ళు చాలా చోట్ల నేను చూస్తున్నా ఎంతో హార్డ్ వర్క్ చేసి ఎక్కడ ఏది ప్రతి ఒక్కటి కూడా ప్రజలలో ఉదాహరణకి చూసుకుంటే రోడ్ల మీద ఎంతోమంది హెల్మెట్ లేక మత్తు పదార్థాలలో ఇంకా వేరే వేరే సమస్యలు పడి ఇబ్బంది పడి ఆపద వచ్చిన కాడ కావచ్చు, మంచి మంచి అంటే ప్రజలకు ఉపయోగపడే దాంట్లో ప్రతి దాంట్లో ముందుండి హార్డ్ వర్క్ చేస్తున్నారు. నిజంగా చెప్తున్నా మీ న్యూస్ వాళ్ళకు ఎంత చెప్పినా తక్కువనే. మరి ఇట్లాంటి వాళ్ళు అంటే ప్రజలకు సంబంధించిన విషయాలు మీరు ఇలానే ముందు ముందు రానున్న రోజుల్లో ఈ మరి ముందుకు తీసుకుపోవాలని కోరుతూ, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలోనే మరి ఎంతో మీ మీ న్యూస్ని మరి అడ్వర్టైజ్మెంట్ చేసి అందరికీ ప్రతి విషయంలో ఎక్కడ ఆపద వచ్చినా మీరు ముందుండి మరి దీన్ని ప్రజలలో తీసుకుపోవాలని మీరు తీసుకుపోవాలని కోరుతూ, అదేవిధంగా మీరు కూడా చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. మరి ఇలానే మీరు కంటిన్యూ చేయాలని మీకు ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకున్నాను.
Thank you sir.